హాయ్ అండి, మామిడికాయ ఊరగాయ చూసారా ఎంత బాగుందో? ఓకేనా అండి, అది ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా మామిడికాయలు తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పైన తొడాల్ని తీసేసుకోవాలి. తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడుచుకొని కొంచెం ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మామిడికాయని తీసుకొని పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి మనకు నచ్చిన విధంగా. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకొని అందులో మామిడికాయ ముక్కల్ని ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా వేపుకోవాలి. అవి వేగిన తర్వాత చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఊరగాయకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు తిరువాత గింజలు, తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఆయిల్ బాగా కూల్ అయిపోయిన తర్వాత మనం ముందుగా పెట్టుకుని పక్కన ఉంచుకున్న మామిడికాయ ముక్కల్లో కారము, ఉప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి, ఆయిల్ అంతా వేసుకొని సరిపడినంత వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, పికిల్ రెడీ అయిపోతుంది. ఓకేనా, బాయ్ బాయ్.